ఏదైతే బీజేపీ జిల్లా అధ్యక్షుడు ఎర్రబెల్లి రఘునాథరావు గారు మొన్న బడ్జెట్ ప్రవేశపెట్టినాక ఏదైతే విమర్శలు చేశారో, మంచిర్యాల నియోజకవర్గానికి నిధులు రాలేదు, మంచిర్యాల జిల్లాకు నిధులు రాలేదని అని అసత్య ప్రచారాలు చేయడం జరుగుతుంది. ఏదైతే రఘునాథరావు గారు మీరు అసత్య ప్రచారాలు చేసే ముందు ఒకసారి అంటే ఆలోచించండి. అంటే మీరు తెలివి ఉండి మాట్లాడతారా, తెలివి లేక మాట్లాడతారా? అసలు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మన నియోజకవర్గానికి ఎంత బడ్జెట్ వచ్చింది ఏంది అనేది ఇంకా వచ్చి ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి ఇంకా మనకు బయటకు చెప్పనే చెప్పక ముందే మీరు బడ్జెట్ రాలేదు మన నియోజకవర్గానికి జిల్లాకని మీరు ముందే ఎట్లా చెప్తుర్రు? ఏదైతే ఇప్పుడు మీ ఎంపీలు ఉన్నారు, ఎనిమిది మంది ఎంపీలు, కేంద్ర ప్రభుత్వం బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు మీరు ఎం ఎంపీలు ఏం అక్కడ ఎందుకు సైలెంట్గా ఊరుకున్నారు? అంటే ఎంపీలకు కేంద్ర ప్రభుత్వంలో మినిస్టర్ సీట్ల మీద ఉన్న అంటే ఇంట్రెస్ట్ మన తెలంగాణకు ఫండ్లు తెచ్చుడు మీద లేదా అని ఈ సందర్భంగా నేను ప్రశ్నిస్తాను. ఏదైతే మన పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మినిస్టర్ పదవి మీద ఉన్న శ్రద్ధ అభివృద్ధి మీద లేదంటారు. మినిస్టర్ పదవి సార్ ఎందుకు అడుగుతుండు? మంచిర్యాల నియోజకవర్గమే కాదు, మంచిర్యాల జిల్లా అలాగే ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా అభివృద్ధి చేద్దాం, బడుగు బలహీన వర్గాలకు ప్రతి ఒక్కరికి నా సేవలు కావాలి, ప్రతి ఒక్కరు నియోజకవర్గ అభివృద్ధి ఎలా అయితే కోరుకుంటున్నానో ఈ ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లా కూడా అభివృద్ధి చేయాలన్న ఉద్దేశంతో సార్ మినిస్టర్ పదవి అడగడం జరుగుతుందే తప్ప నీలాగా అంటే పదవులను అడ్డం పెట్టుకొని లేకుంటే ఇంకేదో ప్రతిపక్ష హోదా కోసం కొట్లాడడం లేదు సారు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు చేసే సేవా కార్యక్రమాలకు ఆకర్షితులై మన ప్రజలు మొన్న గుర్తించి అరవై ఆరు వేల పద నూట పదహారు మెజార్టీతోని పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని గెలిపించడం జరిగింది. ఏదైతే మీకు వచ్చిన ఓట్లు మీరు ఎన్ని డబ్బులు పెట్టుకున్నారో ప్రజలే చెప్తారు. ప్రజల దగ్గరకు పోయి అడిగితే మీరు ఎంత ఇచ్చిర్రమ్మా అంటే వాళ్ళే చెప్తారు. బీజేపీ నా బీజేపీ నాయకులు కానీ కార్యకర్తలు ఎంత వంచిరంటే చెప్తారు. మీరు డబ్బుతోని కొనుక్కున్న ఓట్లతోని ప్రతిపక్ష హోదా సంపాదించుకున్నారు అనుకుంటున్నారు కానీ అది ఎన్నో రోజులు ఉండదు. పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారిని విమర్శించే ముందు జాగ్రత్త, మీరు నోరు దగ్గర పెట్టుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ఏదైతే మేడం సురేఖ మేడం గారు అయినండి, పెద్దలు ప్రేమ్ సాగర్ రావు అనునిత్యం ప్రజల కోసం ఆలోచిస్తూ పేద ప్రజలకైనా బడుగు బలహీన వర్గాలకైనా అధికారం లేకముందైనా కానీ అధికారంలోకి వచ్చినాకనైనా కానీ సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూనే ఉన్నారు. మీలాగా ఎలక్షన్ల ముందు చీరలు వంచుడని లేకుంటే ఇంకేదో అంటే అంతమంది సేవా కార్యక్రమాలు ఇక్కడ అక్కడ ఆర్థిక సహాయాలు చేయడం కాదు. గత పది సంవత్సరాల నుండి పెద్దలు ప్రేమ్ సాగర్ రావు రఘుపతిరావు గారి చారిటేబుల్ ట్రస్ట్ ద్వారా పేదింటి ఆడపిల్లలకు పెళ్లిళ్ళు చేయడం అయినా కానివ్వండి, రంజాన్ తోఫా అయినా కానివ్వండి, బతుకమ్మ చీరలైనా కానివ్వండి, అరే మన అది బ్లడ్ డొనేషన్ క్యాంపులు కరోనా సమయంలో బ్లడ్ తలసేమియా పేషెంట్లకు బ్లడ్ దొరకని సందర్భంగా సందర్భంలో పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు బ్లడ్ డొనేషన్ క్యాంపును ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు రెమిడెసివిర్ ఇంజక్షన్లు అయినా కానివ్వండి తక్కువ ధరకు ప్రభుత్వం ద్వారా ఇప్పించడం జరిగింది. అలాగే మనకు ఆక్సిజన్ సిలిండర్ల కొరత ఉన్నాయి, ప్రభుత్వం దగ్గర కొరత ఉండి ఇక్కడ ఉన్న వారు కరోనా పేషెంట్లు ఇబ్బంది పడుతున్నారని తెలుసుకొని ఆక్సిజన్ సిలిండర్లు రెండు వందల పైచిలకు ఆక్సిజన్ సిలిండర్లు ఇప్పించడం జరిగింది. కరోనా మొదటి వేలో మాస్కులు కూడా కొనలేని పరిస్థితుల్లో రెండు లక్షల డెబ్బై వేల మాస్కుల పంపిణీ కూడా చేయడం జరిగింది. అలాగే సోడియం హైపోక్లోరైడ్ మూడు వేల ఐదు వందల లీటర్లు మూడు దఫాలుగా పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారు మన నియోజకవర్గం మొత్తం పిచికారీ చేయించడం జరిగింది. అలాగే పెద్దలు ప్రేమ్ సాగర్ రావు చెప్పుకుంటూ పోతే ఒక రోజు సరిపోదు. నువ్వు చేసిన సేవా కార్యక్రమాలతో ఎలక్షన్ స్టంట్ మాత్రమే. ఇంకొకసారి ఒళ్ళు దగ్గర పెట్టుకొని మా మాట్లాడు రఘునాథరావు. ఏదైనా మాట్లాడే ముందు పెద్దలు ప్రేమ్ సాగర్ రావు గారి ముందు వెనుక మేము ఆడబిడ్డలు ఉన్నామని గుర్తుంచుకో. ఇక ఇక నుండి ఇంకేదైనా నోరు తెరిస్తే మాత్రం ఇంకా తీవ్రంగా నీ చర్యలు ఉంటాయని సందర్భంగా నేను తెలియజేస్తున్నాను.